మహాజ్ఞాని అయిన సొలొమోను గారు వ్రాసిన సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఆరవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. సోమరి, చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. చీమల యొద్దకు వెళ్ళి వాటి నడతలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనమని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. చీమల యొద్దకు వెళ్ళి చీమలను గురించి తెలుసుకోవాలి అంటే కొన్ని శ్రేష్టమైన సంగతులు మనకు తెలుస్తూ ఉంటాయి. వాటిని గమనిద్దాం. చీమలు చిన్న కీటకాలు, ఐకమత్యానికి మంచి సాక్షులు, చక్కటి క్రమశిక్షణ కలిగి ఉంటాయి. చీమలలో సుమారు పదహారు వేల ఏడు వందల ఇరవై నాలుగు జాతులు ఉన్నాయి. ప్రపంచంలోని మొత్తం చీమల బరువు ఒక మనిషి బరువు అంత ఉంటాయి. వీటికి ఊపిరితిత్తులు, గుండె ఉండవు. రక్తానికి రంగు ఉండదు. ఇవి తమకన్నా ఇరవై రెట్ల బరువును మోస్తాయి. శరీరంపై కవచానికి ఉండే సన్నని రంధ్రాల ద్వారా శ్వాసను తీసుకుంటాయి. బయటకు కనిపించే రెండు కళ్లల్లో చిన్న చిన్న కళ్ళు చాలా కలిసి ఉంటాయి. తల మీద కదిలే కొమ్మల్లాంటి యాంటెన్నాలతో మాట్లాడుకుంటాయి. బలమైన కోరలు కలిగి ఉంటాయి. కొండ చీమలు, రెక్కల చీమలు, నల్ల చీమలు, చలి చీమలు, ఎర్ర చీమలు, ఇలా వివిధ రకాలైన చీమలు ఉంటాయి. ఒక పుట్టలో ఎనభై లక్షల చీమల వరకు ఉంటాయి. రాణి చీమలు, శ్రామిక చీమలు, సైనిక చీమలు, కాపలా చీమలు అనే తరగతులు ఈ చీమలలో ఉన్నాయి. వేటి పని అవి చేస్తూ ఉంటాయి. రాణి చీమ గుడ్లు పెడుతుంది. మగ చీమ రాణి చీమతో జత కలిసిన వెంటనే చనిపోతుంది. రాణి చీమ శరీరం నుండి వచ్చే రసాయనాన్ని బట్టి వాటి ఆరోగ్య స్థితిని శ్రామిక చీమలు తెలుసుకొని వాటికి సహకరిస్తాయి. చీమలు నిద్రపోవు. ఏదైనా ప్రమాదం గుర్తించితే ఒక రకమైన రసాయనాన్ని విడుదల చేస్తాయి. వాటి ద్వారా దాని ద్వారా మిగిలిన చీమలు దాడికి సిద్ధపడతాయి. చీమలది రసాయనిక భాష. ఫెరోమోన్స్ అనే రసాయనం ద్వారా సమాచారాన్ని అందిస్తాయి. పుట్టలను కట్టుకోవడంలో అత్యధిక నైపుణ్యాన్ని కలిగి ఉంటాయి ఈ చీమలు. వానలకు పడిపోకుండా మట్టి, ఇసుకలలో పుల్లలను కలిపి అవి పుట్టలను ఏర్పాటు చేస్తాయి. చాలా గదులు ఉండేలా నిర్మించుకుంటాయి. ఎన్ని గదులు నిర్మించుకున్నా అన్ని గదులను కలిపే దారి ఉండటం గొప్ప విషయం. ఇన్ని సంగతులలో చీమల యొద్దకు వెళ్ళి వాటి నడతలను కనిపెట్టి ఎంత జ్ఞానాన్ని తెచ్చుకోగలుగుతావో ప్రయత్నం చేయి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.